హాయ్ అండి, welcome back to M S R fashions. And ఈరోజు అయితే మనం తాళి చైన్స్ చాలామంది అడిగారండి, పాలిష్డ్ అన్పాలిష్డ్ పంచలోహంవి. సో అవి చూద్దాము. అండ్ ఇయర్ రింగ్స్ కలెక్షన్ కూడా చాలా వరకు రీస్టాక్ అయ్యాయి. అండ్ కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. వాట్సాప్ నెంబర్ వచ్చి six three zero nine three two six two eight five. And cash on delivery option మాత్రం లేదండి, ఆన్లైన్ పేమెంట్ అవైలబుల్గా ఉంది. అండ్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ కలెక్షన్స్ నచ్చితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అండ్ కలెక్షన్స్లోకి వెళ్దాము. ఫస్ట్ అయితే ఇది ఇది నాన్ థర్డ్ మోడల్ అండి. ఇది వచ్చేసి మనకు అన్పాలిష్డ్ అండి. చాలా వరకు క్వెరీస్ ఏంటంటే అన్పాలిష్డ్ అంటే లైఫ్ టైం యూజ్ చేసుకోవచ్చా అంటే ఎలా అనేసి అడుగుతున్నారు. పాలిష్డ్ అంటే ఏంటి, అన్పాలిష్డ్ అంటే ఏంటి అని. యాక్చువల్లీ ఏంటంటే అన్పాలిష్డ్ మనం డైలీ వాష్ చేసుకోవాల్సి వస్తుందండి. అంటే రింగ్స్, బ్యాంగిల్స్ ఇలాంటివి అయితే మనము ఆటోమేటిక్గా మనం వర్క్ చేస్తున్నప్పుడు ఏదో ఒకలాగా అవి వాష్ అయిపోతాయి కాబట్టి మనకు ఎప్పుడు షైనింగ్తో ఉంటాయి. నెక్ దగ్గర ఏంటంటే కంపారిటివ్లీ మనకు హ్యాండ్స్ కంటే నెక్ దగ్గర కొంచెము హీట్ ఎక్కువగా ఉంటుంది. సో అవి త్వ త్వరగా మరి వాష్ వాషింగ్ కూడా ఉండదు కాబట్టి డైలీ వాష్ చేసుకోవాల్సి వస్తుంది. తొందరగా బ్లాక్ అయిపోతాయి, అంటే కలర్ చేంజ్ అవుతాయి డల్గా. సో మనం వాష్ చేసుకోవాల్సి వస్తుంది. డైలీ వాష్ చేసుకుంటేనే ఇవి యూస్ చేసుకోగలుగుతామండి. లేదంటే మనం పాలిష్డ్ తీసుకోవాలి. మీకు పాలిష్డ్ కూడా చూపిస్తాను డిఫరెన్స్ కోసం. ఇవైతే మనకు పంచలోహం పైన మనకు వన్ గ్రామ్ గోల్డ్ ప్లేటింగ్ వస్తుందండి, మైక్రో గోల్డ్ పాలిష్ వస్తుంది. సో ఇవైతే మనకు మన అంటే యూసేజ్ని బట్టి మనకు మెయింటెనెన్స్ని బట్టి మనకు సిక్స్ మంత్స్ వరకు ఉంటాయి. కొందరికైతే బాడీ హీట్ని బట్టి ఉంటుంది, కొందరికి వన్ వన్ ఇయర్ వరకు కూడా వస్తుంది. కాకపోతే ఏంటంటే పాలిష్ చేయించుకోవచ్చు, మళ్ళీ తర్వాత ఎన్ని టైమ్స్ అయినా పాలిష్ చేయించుకోవచ్చు. మీకు కొంచెం డల్ అనిపిస్తుంది మళ్ళీ పాలిష్ చేయించుకోవాలి అనుకున్నప్పుడు పాలిష్ చేయించుకోవచ్చు. అండ్ పాలిష్ కూడా మేము చేస్తామండి, మేమే చేస్తాము. మీరు మాకు కొరియర్ చేస్తే కొరియర్ ఛార్జెస్ మీరే పే చేయాలి. అండ్ పాలిష్ ఛార్జెస్ ఉంటాయి ఐటెంని బట్టి. దాన్ని బట్టి మేము పాలిష్ చేయించి మళ్ళీ మీకు సెండ్ చేసేస్తాము. ఓకేనా? ఇదైతే అన్పాలిష్డ్. డిఫరెన్స్ చూసుకోండి మీరు. అన్పాలిష్డ్ ఏంటంటే బాడీ హీట్ ఎక్కువ ఉంది, నేను ఖచ్చితంగా అన్పాలిష్డ్ యూజ్ చేస్తాను, డైలీ వాష్ చేసుకుంటాను పర్లేదు అనుకునే వాళ్ళు మాత్రమే అన్పాలిష్డ్ తీసుకోండి. అండ్ నేను డైలీ వాష్ చేసుకోలేము అని అనుకునే వాళ్ళు పాలిష్డ్ తీసుకోండి. ఓకేనా? రెండు అవైలబుల్గా ఉన్నాయి మనకు. అండ్ అండ్ వీటి కాస్ట్ వచ్చేసి Seven double nine free shipping అండి. ఓకేనా, seven double nine free shipping. ఇది అన్పాలిష్డ్, థర్టీ ఇంచెస్ లెంత్ వస్తుంది మనకు. ఓకేనా. అండ్ అందరూ అడుగుతున్నారు, ఒకటే డౌట్ ఉంది అందరికీ, ఇది పంచలోహమేనా? ఎందుకంటే అందరూ కొంచెం కాస్ట్ ఎక్కువగా సేల్ చేస్తున్నారు, మీరేంటి సెవెన్ డబల్ నైన్ అంటే. నేను ఇది ప్యూర్, ఇదే ఫస్ట్ క్వాలిటీ అన్నట్టుగా మాత్రం ఏం చెప్పనండి. ఎందుకంటే మనకు ప్యూర్లో కావాలి, కొంచెం గోల్డ్ సిల్వర్ ఎక్కువ క్వాంటిటీలో యూస్ చేసింది కావాలి అనుకుంటే మనకి ఈ ప్రైస్కి అయితే రాదండి. మనకి ఇప్పుడున్న గోల్డ్ రేట్ని బట్టి ఆల్మోస్ట్ ఒక త్రీ థౌజండ్ వరకు అయితే ఈజీగా ఉంటుంది. Three three two two eight అలా అయినా ఉంటుంది, డిజైన్ని బట్టి చేంజ్ అవుతుంది ప్రైస్. కానీ బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉండాలి అందరికీ అన్నట్టుగా నేను మేము ఇలా చేసామండి. ఇవి కూడా మంచి క్వాలిటీయే, ఫస్ట్ క్వాలిటీనే. మీరు యూజ్ చేసుకున్న అన్ని రోజులు యూజ్ చేసుకొని, పాలిష్డ్ నేను యూజ్ చేయలేకపోతున్నాను అంటే అన్పాలిష్డ్ యూజ్ చేయలేకపోతున్నాను, పాలిష్ వేయించుకోవాలి అనుకున్నా కూడా మేము దీనికి కూడా పాలిష్ వేసి ఇస్తాము. మీకు అలా అయినా సిక్స్ మంత్స్ వరకు వాడుకోవచ్చు మళ్ళీ. ఓకేనా, seven double nine free shipping. Almost మీ డౌట్స్ అన్నీ క్లియర్ చేశానని అనుకుంటున్నాను. ఇంకెవరికైనా డౌట్స్ ఉంటే నాకు వాట్సాప్ నెంబర్లో ఒకసారి పింగ్ చేయండి, చెప్తాను నేను. అండ్ ఇది డిజైన్ చూసుకోండి, ఇది ఇట్లా ఫైవ్ ప్లస్ వన్ మోడల్ అండి. ఇవి ఫైవ్ ఉంటాయి, ఇవి ఇది ఇలా వన్ ఉంటుంది. ఇది పాలిష్డ్. డిజైన్ క్లియర్గా చూసుకొని స్క్రీన్ షాట్ తీసుకోండి మీకు నచ్చింది. ఓకే, ఇది కూడా seven double nine free shipping. నేనైతే మ్యాక్సిమం పాలిష్డ్ యూజ్ చేయమని చెప్తానండి. ఎందుకంటే మనం ఎంత చిన్న వర్క్ వాష్ చేసుకోవడం అనేది ఎంత చిన్న వర్క్ అయినా కూడా డైలీ తీయడము, వాష్ చేయడము ఇలాంటిదైతే అసలు అది కుదరదండి నాకు తెలిసి. అది అంటే వీలు కాదు కొంతమందికి. కానీ హీట్ బాడీ ఉన్న వాళ్ళు వేసుకోవాలనుకునే వాళ్ళు మాత్రం అన్పాలిష్డ్ తీసుకోండి. మేము మెయింటైన్ చేయలేము, అలా రోజు వాష్ చేసుకోలేము అనుకున్న వాళ్ళు పాలిష్ తీసుకోండి. ఓకేనా. నెక్స్ట్ మోడల్ వచ్చేసి ఇందాక డిజైన్ చూసాం కదా, ఇది సేమ్ మోడల్. ఇది పాలిష్డ్, ఇది మైక్రో గోల్డ్ ప్లేటింగ్ వస్తుంది. అండ్ ఇది అన్పాలిష్డ్.
ఓకేనా? అన్నీ కూడా థర్టీ ఇంచెస్ అండి లెంత్ ఉన్నాయి, థర్టీ ఇంచెస్ లెంత్ ఉన్నాయి. ట్వంటీ ఫోర్వి అన్నీ చాలా వరకు సోల్డ్ అవుట్ అయిపోయాయి. ప్రస్తుతం ప్రజెంట్ అయితే మన దగ్గర థర్టీ ఇంచెస్ మాత్రమే ఉంది. ఓకేనా? ఇది కూడా మనకి seven double nine free shipping. Mention చేయండి మీరు పాలిష్డ్ అన్పాలిష్డ్ అని కూడా బుక్ చేసే ముందు మెన్షన్ చేయండి, ఓకేనా? అండ్ నెక్స్ట్ మోడల్ వచ్చేసి ఇది గ్లాస్ కట్ డిజైన్ అండి. ఇది ఇవి చైన్స్ కూడా చాలా థిక్గా అంటే లావుగా అయితే ఏం లేవు, మరీ సన్నగా కూడా లేవు, మీడియం సైజులో ఉన్నాయి. ఓకే, నెక్స్ట్ ఈ మోడల్ ఇక్కడ ఇలా హుక్ వచ్చేస్తుంది. సేమ్ కాస్ట్ మనకి సెవెన్ డబల్ నైన్. నెక్స్ట్ వచ్చేసి ఈ మోడల్ అండి. ఇది కూడా థర్టీ ఇంచెస్ లేదు. ఇది ఇది విత్ పాలిష్, మైక్రోగోల్డ్ ప్లేటింగ్ వచ్చేసింది పైన, పంచలోహం పైన. నేను ఈరోజు చూపించేవన్నీ కూడా పంచలోహం ప్రోడక్ట్సే అండి. పంచలోహం పైన మనకు మైక్రోగోల్డ్ ప్లేటింగ్ వచ్చేస్తుంది. ఓకేనా? దీని కాస్ట్ కూడా మనకి seven double nine with free shipping. And next వచ్చేసి ఇది నెక్ పీస్ అండి. నెక్ నెక్లెస్ చిన్నది, సింపుల్ అండ్ చాలా క్యూట్గా ఉంది. ఇది కూడా పంచలోహం పైన మనకు మైక్రోగోల్డ్ ప్లేటింగ్ వచ్చేస్తుంది. సేమ్ లైక్ గోల్డ్లా ఉంది. ఓకేనా? అండ్ బ్యాక్ సైడ్ మనకి చైన్ వచ్చేస్తుంది ఇలా. చైన్ ఇది చైన్ పంచలోహం కాదండి, అంటే మనకు కాపర్ బేస్ మీద మైక్రోగోల్డ్ ప్లేటింగ్ వచ్చేస్తుంది. ఇది ఇది పంచలోహం. ఓకేనా? చైన్ మనకు కాపర్ బేస్డ్ పైన మనకు ఆల్మోస్ట్ అన్నింటికి కూడా అలానే వచ్చేస్తాయండి. చైన్ కూడా పంచలోహము నాకు తెలిసి మాత్రం ఎవరు ఇవ్వరు. అండ్ దీని కాస్ట్ వచ్చేసి six fifty rupees free shipping అండి. అండ్ నెక్స్ట్ ఇయర్ రింగ్స్ ఇవైతే చాలా క్యూట్గా ఉన్నాయి, సేమ్ గోల్డ్లో అనిపిస్తున్నాయి. బ్యాక్ స్క్రూ బ్యాక్స్ డిజైన్ కూడా చూసుకోవచ్చు, సైజ్ కూడా చూసుకోండి మీరు, ఈ సైజులో ఉంది. ఓకేనా? కింద అంతా కూడా పర్ల్స్ వచ్చేసాయి. ఈ మిడిల్ స్టోన్ అనేది మనకు గ్రీన్ స్టోన్, బ్లాక్లో కనిపిస్తుంది బట్ గ్రీన్ ఇది. బ్యాక్ సైడ్ స్క్రూస్ ఇవి కూడా మనకు పాలిష్డ్ అంటే పంచలోహం పైన మైక్రోగోల్డ్ ప్లేటింగ్ వచ్చేస్తుంది. అండ్ దీని కాస్ట్ వచ్చేసి ఇవి నేను ఇవి టూ పేర్సే ఉన్నాయండి, సో నేను ఆఫర్లో ఇచ్చేస్తున్నాను త్రీ డబల్ నైన్ అండి, free shipping, three ninety nine with free shipping. And ఇవి కూడా ఓకేనా. అండ్ ఇవి కూడా నేను సింగిల్ పేరు ఉందండి, ఇదైతే కావాల్సిన వాళ్ళు త్వరగా బుక్ చేసుకోండి. ఇది కూడా నేను త్రీ డబల్ నైన్కే ఇచ్చేస్తున్నాను, సింగిల్ పీసే ఉంది, three double nine free shipping. And ఇవి చిన్న స్టడ్స్, మీ దగ్గర ఏమన్నా హ్యాంగింగ్స్ టైప్లో ఉన్నా కూడా వీటికి అటాచ్ చేసుకోవచ్చు, బాగుంటాయి. అండ్ ఇది వచ్చేసి ఆరెంజ్ కలర్, ఆరెంజ్. వీటి cost one double nine free shipping అండి, one double nine free shipping. And ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి. ఇవి వచ్చేసి red, same cost one double nine free shipping. And next green. ఈ చుట్టూ ప్యాటర్న్స్ కూడా చేంజ్ అవుతున్నాయి చూడండి మీరు. లావెండర్ కలర్, రెడ్ కలర్లోనే మనకు ప్యాటర్న్ చేంజ్ అండి. ఇందాక చూసింది వేరే వేరే ప్యాటర్న్ ఉంది.
One double nine free shipping. ఓకేనా? అండ్ నెక్స్ట్ మనకి ఇయర్ రింగ్స్ అండి. ఇవైతే చాలా క్వెరీస్ వచ్చాయి. సో రీస్టాక్ అయిపోయాయి. ఇప్పుడు ఒక ట్వంటీ పేర్స్ వచ్చాయండి, ట్వంటీ పేర్స్ రీస్టాక్ అయ్యాయి. మనకి సేమ్ లైక్ గోల్డ్లా ఉన్నాయి అన్ని. బ్లాక్ క్రిస్టల్స్ వచ్చాయి కింద, black stones with white stones, back screws. ఓకేనా? అండ్ దీని కాస్ట్ వచ్చేసి యాక్చువల్ కాస్ట్ త్రీ ఫిఫ్టీ అండి, త్రీ ఫిఫ్టీ, బట్ నేను టూ నైంటీ నైన్కి ఇచ్చేస్తున్నాను. ఫస్ట్ టెన్ బుకింగ్స్ మాత్రమే. ఫస్ట్ టెన్ బుకింగ్స్కి two ninety nine with free షిప్పింగ్లో ఇచ్చేస్తానండి. సో త్వరగా బుక్ చేసుకోండి. ఓకే, thank you అండి, thank you for watching. Collections అసలే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి. అండ్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోద్దు. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే Panchaloham రింగ్స్ కూడా చాలామంది అడుగుతున్నారు. మనకి అడ్జస్టబుల్ ఉన్నాయి అండ్ సైజెస్ కూడా ఉన్నాయి. అండ్ నేను కూడా యూజ్ చేస్తున్నానండి, ఇది పంచలోహమే. ఓకే, సో మీరు సైజు ఎలా అని అనుకునే వాళ్ళు స్కేల్తో మెజర్ చేసి కూడా తీసుకోవచ్చు. ఓకేనా? నేను అవి కూడా పోస్ట్ చేస్తాను, షార్ట్ వీడియో అయినా చేస్తాను, లేదంటే ఒక ఫుల్ వీడియో అయినా చేసి పోస్ట్ చేస్తాను, చెక్ చేసుకోండి. And thank you so much, thank you for watching.